Welcome to Ashwini T V News.
సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, శ్రీలక్ష్మీనారాయణ సులగ్నే సావధాన. అద్య
నమస్కారం అండి. ఈరోజు కర్నూలు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా నేను ఆ, బాధ్యత తీసుకోవడం జరిగింది. సో మొట్టమొదటిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, మన డీజీపీ సార్కి ఆ, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో కర్నూలు జిల్లా ఎస్పీగా రావడము చాలా సంతోషకరంగా ఉంది. సో గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా, తర్వాత మన డీజీపీ సార్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా డిస్ట్రిక్ట్ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో ఏమేమి చర్యలు తీసుకోవాలి తీసుకొని డిస్ట్రిక్ట్లో లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్కి కృషి చేస్తాము. ముఖ్యంగా crime against women and children దానిపైన ఆ, కట్టడి పైన మా ప్రత్యేక దృష్టి ఉంటుంది. దీంతోపాటు సైబర్ క్రైమ్ ఈ రోజుల్లో చాలా రోజు రోజుకి పెరుగుతూ ఉంది. సో ఆ, అవి డిటెక్ట్ చేయడం ఒక పక్కన అయితే, అవి జరగకుండా చూ చూడడానికి పెద్ద ఎత్తున అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఒకటి ఆల్రెడీ జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఇంకా ఇంకా పెంచడానికి చర్యలు తీసుకుంటాము. అదే భాగంగా ఆనరబుల్ సీఎం సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రతి ఆ, ఊర్లో, ప్రతి కార్నర్లో సీసీటీవీ కవరేజ్ ఉండాలని. సో ఈ బా పబ్లిక్ రిలేషన్స్తో, పబ్లిక్ హెల్ప్తో, తర్వాత ఇక్కడున్న ఏదైనా కంపెనీలతో, సిఎస్ఆర్ ఫండ్స్తో we will try to install more and more C C T V cameras so that not even a single incident goes without covering by any C C T V footage. So ఈ అన్ని దానికి I I would like to have full cooperation with all our media friends. ప్రజలందరికీ cooperation from all the sections of the society, including our media friends. Thank you so much.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమో నమః. హరిః ఓం. రాజాయ ప్రసయ్యసాయినే నమో వయం వై శ్రవణాయ.